Hi my dear Surya creations Telugu YouTube channel, మీకోసం నేను ఒక మంచి trick మీ ముందుకు వచ్చాను. అంటే ఏంటంటే దేనికి సంబంధించింది అంటే, ఇప్పుడు మన మొబైల్ ఎప్పుడైనా ఫాస్ట్గా రన్ అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటాం కదా మనం. స్టోరేజ్ ఎక్కువైపోయినా లేదంటే యూసేజ్ కొంచెం ఎక్కువైనా మన మొబైల్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది, రన్నింగ్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది అనమాట. అంటే ఫాస్ట్గా రన్ అవ్వకుండా కొంచెం స్లోగా రన్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటే ఒకటి చేయాలి. అదేంటంటే మన అడిషనల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అడిషనల్ సెట్టింగ్స్లో రిమూవ్ యానిమేషన్స్ అని ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. అది ఆన్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మీ మొబైల్ చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది, ఇంతకు ముందు కన్నా ఫాస్ట్గా అనేది వర్క్ అవుతుంది అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ trick తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసమే ఈ trick అనమాట. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, ఇగ్నోర్ చేసేయండి. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అంటే పాటించేసి మీకు ఎలా వచ్చింది అనేది రిజల్ట్ కామెంట్ చేసేయండి. Okay, bye bye.